దేశంలోనే జరగబోతోన్న అతిపెద్ద అడవి నరికివేత నిర్ణయాన్ని మానుకోవాలంటూ జర్నలిస్టులు, పర్యావరణవేత్తలు నిరసనకు దిగారు. సేవ్ దామగుండం పేరిట హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఆందోళన చేపట్టారు. వికారాబాద్ జిల్లా పూడూరు మండలంలో దామగుండం అటవీ ప్రాంతాన్ని నేవీ రాడార్ కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం భూములు కేటాయించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీనికి బీఆర్ఎస్ నేత కేటీఆర్ సైతం మద్దతు ప్రకటించారు.
ఇంకా దీనికి వ్యతిరేకంగా సుమారు ఒక 2011, అదే 7-8, 2007-8 నుంచి వీళ్ళు స్టార్ట్ చేసి ఇప్పుడు వరకు దానికి వెంబడి తిరుగుతున్నది. కానీ విసిగిపోతున్నా దీనికని చెప్పేసి ఆ స్పీడప్ చేసిన కోసం ఇంతవరకు మీ లోనికి రావడైంది. అది ఇది ముందుకు తీసుకుపోయి ప్రజలకు గాలి, నీరు, వాతావరణం ఇవ్వడానికి ఉన్న బాధ్యత అందరికీ ఉన్నది కదా. మనం అందరం కలిసేసి ఇది నిజ నిజాలు ఇప్పుడు మొన్న కూడా మేము కూడా చాలాసార్లు అడుగుతున్నది, మీరు నేవీ వాళ్ళు లేకపోతే పాలకులు చెప్తున్నది ఇది మంచిగా ఉన్నది చెప్తున్నది, శాస్త్రవేత్తలు మేధావులు ఏం చెప్తున్నది డేంజర్ అని చెప్తున్నది. అట్లీస్ట్ మీరు ఒక ఓపెన్ డిబేట్ ప్రజా సమక్షంలో ఒక మీటింగ్ పెట్టండి. ప్రజలకు అనుమానాలు అపోహలు ఉన్నది, ఇది నివృత్తి చేయడానికి ఉన్న బాధ్యత మీకున్నది కదా. అట్లా మేము ఒక లెటర్ రాసి ఇచ్చినా కూడా వాడేం చెప్తుంది, ఇప్పుడు నా వరకు.